హరీషా టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు బిగ్ బాస్ అప్డేట్స్. మనకి ప్రేరణకి సంబంధించి ఒక bad news వస్తుందండి. ప్రేరణకి బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఎవరో చనిపోయారు అనే విషయం తెలుస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇది టెలికాస్ట్ అవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ రూల్స్ని అతిక్రమించి పాన్ కార్డు ఒకళ్ళు తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఈ గవర్నమెంట్ ఐడీస్ ఏవి కూడా బిగ్ బాస్ రూల్స్ ప్రకారం తీసుకెళ్ళకూడదు. ఎవరో తీసుకెళ్లారు, అది కూడా మీకు ఇవాళ చూపించడం జరుగుతుంది. అట్లాగే ఈ సోనియా చేసే పనుల వల్ల యాష్మికి పాజిటివ్ అవుతుంది. ఆ డ్రెస్సెస్ గురించి ఎందుకు అని చెప్పేసేసి దాని గురించి మళ్ళీ డిస్కషన్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సోనియా వల్ల యాష్మి ఉండిపోయేటట్టుంది. పృథ్వీ వెళ్ళిపోతాడేమో, బాటంలో పృథ్వీ ఉంటాడు. పృథ్వీ యాష్మి వీళ్ళిద్దరు ఉన్నారు. అందులోనూ ఈరోజు వచ్చే గేమ్లో పృథ్వీ వచ్చి మరీ రూత్లెస్గా బిహేవ్ చేస్తున్నాడు. పృథ్వీ గేమ్ కానివ్వండి, అది అస్సలు బాగాలేదు. పృథ్వీ కంటే అమర్ 100 రెట్లు బెటర్, ఫౌల్ గేమ్స్ ఆడడంలో అన్నట్టుగా నిరూపిస్తున్నాడు పృథ్వీ. అట్లాగే సెకండ్ గేమ్ వచ్చేప్పటికి వెజిటబుల్ టాస్క్ ఒకటి జరుగుతుంది. ఫస్ట్ గేమ్, ఈ వెజిటబుల్ టాస్క్ విన్నర్ వచ్చి నిఖిల్ అండ్ సోనియా వీళ్ళిద్దరూ గెలుస్తారు. ఆ తర్వాత సెకండ్ టాస్క్ వచ్చేటప్పటికి ఫోటో పెట్టు ఆట పట్టు అనేటువంటిది జరుగుతుంది. కాంతారా వర్సెస్ శక్తి. ఇందులో సంచాలకగా సీత ఉంటుంది. అభయ్ టీము గెలవడం జరుగుతుంది. ఆ తర్వాత నత్తలా సాగి ఒకటి వదలకు ఒక్కటి వదలకు అని చెప్పేసి ఒకటి జరుగుతుంది. దాంట్లో సంచాలకగా మణికంఠ ఉంటాడు. ఈ గేమ్లో వచ్చి ప్రేరణ ఆదిత్య కలిసి ఆడతారు అభయ్ టీం నుంచి. అట్లాగే నిఖిల్ టీం నుంచి నిఖిల్ సౌమ్య వీళ్ళిద్దరు ఆడతారు. వీళ్ళల్లో ఎవరు విన్నర్ అనేటువంటిది రేపు అప్డేట్ రావడం మనకి జరుగుతుంది. ఇవి మనకు వచ్చేటప్పటికి ఈరోజు జరిగినటువంటి థర్డ్ టాస్క్లో విన్నర్ వచ్చి అభయ్ నిఖిల్, అభయ్ వర్సెస్ నిఖిల్ జరుగుతుంది. Nikhil third task balloon task జరుగుతుంది. అది ఫస్ట్ టాస్క్ బెలూన్ టాస్క్. ఈ టాస్క్లో నిఖిల్ విన్నర్ కావడం జరుగుతుంది అన్నమాట. ఇవి ఈరోజు విశేషాలు. మనకి ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేటటువంటి విశేషాలు ముందుగా మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ముందుగా మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి. Thank you.